మేము మంగళగిరి పట్టు శారీస్ అయితే చూస్తున్నాము విత్ కంచి బోర్డర్ తో. గ్రీన్ వస్తుంది, డార్క్ గ్రీన్ అన్నమాట. ఇది కూడా బోర్డర్ కూడా షిబోరి డిజైన్ లో. చెప్పాను కదా, ఏ శారీకి ఆ శారీ అండి, అంత బాగున్నాయి శారీస్ అయితే. అలాగే బుటీస్ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఈ రోజు మనం వచ్చేసాము రమక్లాత్ స్టోర్స్ కండి. ఇక్కడ నుంచి మనం రెగ్యులర్ గా వీడియోస్ అయితే చేస్తున్నాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. Thank you so much మీ అందరికి. ఈ రోజు జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో న్యూ మోడల్స్ వచ్చాయన్నమాట. అవైతే ఈ రోజు ఈ వీడియోలో చూసేద్దాము. ఆ, ఇక Adress వచ్చేసి మనకి ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది కదండి, vijayawada ఎంజీ రోడ్ లో ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లో రావాలి. Nandamuri road, Brindavan colony, Vega jewellers road అన్నమాట. ఈ రోడ్ లో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి రమక్లాత్ స్టోర్స్ అయితే కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్ లోనే. ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు, ఇక్కడ నుంచి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. లాంగ్ నుంచి చూసే వాళ్ళు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ రోజు మనం చూడబోయే శారీస్ లో ఇలాంటి శారీస్ అయితే ఉంటాయి అనమాట. ఇలాంటి మంచి మంచి శారీస్ అన్ని కూడా నేను ఎప్పుడూ మీకు ఆఫర్ లో ఉన్న ప్రైజెస్ లో ఉన్నవైతే చూపిస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఉంటుంది కదా, బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి, వెంటనే రీచ్ అవుతాయి. మంచి శారీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ శారీ చూస్తున్నాం కదండి, ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో వస్తుంది, కొంచెం డార్క్ ఎల్లో అనమాట. అండ్ కాపర్ బార్డర్, చిన్న బార్డర్ అయితే వస్తుందండి. టూ సైడ్స్ కూడా మనకి సింపుల్ గా మీడియం బార్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా బుటీస్ అయితే ఉంటాయి. పళ్ళులో చూసారు కదా, కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. లైట్ గా చిన్న కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు అండి. పళ్ళు ఏ కలర్ లో అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ లో బ్లౌజ్ కూడా వస్తుంది. టూ సైడ్స్ చిన్న బార్డర్ వస్తుంది. ఇది చిన్నవాళ్ళని లేదు పెద్దవాళ్ళని లేదండి, ఎవరైనా కట్టుకోవచ్చు. కోయంబత్తూరు పట్టు శారీ అన్నమాట. ఇది స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉంది. ఇది చూడండి, sixteen ninety five rupees sari seven ninety five కి వస్తుందండి. సో ఇలాంటి మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఆ కలర్స్ డిజైన్స్ కూడా చూద్దాం. ఇది కోయంబత్తూర్ పట్టు శారీస్ లోనే మనకి బార్డర్ చూసాం కదా, మీడియం బార్డర్. ఇది వచ్చేసి బార్డర్ లెస్ అన్నమాట. మొత్తం అంతా కూడా బుటీస్ ఉంటాయి శారీ మొత్తము. ఇలా ఉంటుందండి టోటల్ లుక్. కాపర్ వీవింగ్ వచ్చింది. అండ్ మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది శారీ అయితే. వైన్ షేడ్ వస్తుందండి, కలనేత షేడ్ ఉంది. ఇది పళ్ళు అన్నమాట. ఇలా పళ్ళు వస్తుంది. పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ ఇలాగండి మనకి. ఇది కూడా కాపర్ కలర్ లో అట్లా వస్తుంది. ప్రైస్ చూడొచ్చు, సిక్స్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్. ఇప్పుడు జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో సెవెన్ నైన్టీ ఫైవ్ కి వస్తుందండి. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. నేను కొన్ని చూపిస్తాను. మీకు ఇంకా కావాలి మోడల్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా రమక్లాత్ స్టోర్స్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా కోయంబత్తూర్ పట్టు శారీలోనే బోర్డర్ శారీ అన్నమాట. బార్డర్లెస్ చూసాం కదా, ఇది బోర్డర్ వచ్చిందండి. ఇది కూడా కాపర్ వీవింగ్ వస్తుంది బార్డర్ లోను. అలాగే బుట్టీస్ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అన్నమాట. పళ్ళు బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తాయి. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. ఇది పళ్ళు అండ్ సేమ్ మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ లో వస్తుంది. ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. సేమ్ ప్రైస్ అండి ఇవన్నీ కూడా sixteen ninety five rupees market value అయితే. ఇప్పుడు జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో సెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్ కే ఇస్తున్నారు. ఇంకా మోడల్స్ చూద్దాం.
నెక్స్ట్ కలర్ చూస్తామండి. ఇది గ్రీన్ వస్తుంది, డార్క్ గ్రీన్ అన్నమాట. ఇది కూడా బార్డర్ లెస్, ఒకటి బార్డర్ లెస్ ఒకటి బార్డర్ అలా చూస్తున్నాము. ఇది వచ్చేసి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది ఇది. సో శారీ అయితే చాలా బాగుందండి. అంటే ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ వస్తుంది. ఇలాగా మొత్తం అంతా కూడా బంచెస్ బంచెస్ టైప్ లో చిన్న చిన్న బుటీస్ టైప్ లో వస్తాయి. శారీ అయితే ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. వీటిలో ఇంకా కలర్స్ మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. ఇది కూడా సేమ్ ప్రైస్. నెక్స్ట్ కలర్ అండి, ఇది ఇంకొక కలర్. దానిలోనే ఇలా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఆ కలర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా బ్రిక్ షేడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు కలర్ లోనే ఉంటుంది. ఇది ఒక కలర్ ఉంది. ఇంకా వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది పళ్ళు అండి, మెరూన్ షేడ్ వస్తుంది. అన్నిటికీ టాజిల్స్ అయితే కంపల్సరీ వస్తాయి. శారీ కలర్ ఇది. అండ్ శారీకి బార్డర్ ఉందా లేదో కూడా చూద్దాం. ఇదిగోండి ఎలా వస్తుంది. సో ఇది ఒక కలరు. ఇవన్నీ కూడా సెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్ లోనే వస్తున్నాయి. ఇది పళ్ళు వస్తుందండి. శారీ కలర్ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక కలరు, ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. అది పళ్ళు, ఇదైతే మనకి బార్డర్ వస్తుంది శారీకి, ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్, ఇది ఒక కలర్ వస్తుంది. చిన్న బార్డర్ అండి, పెద్దవాళ్ళకి కావాలంటే తీసుకోవచ్చు. ఇది చిన్న బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది శారీ. అండ్ వైలెట్ ఇది ఒక కలరు, ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఈ కలరు. అండ్ నెక్స్ట్ ఇది బార్డర్ ఇలా వస్తుంది. నెక్స్ట్ లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ సెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్. ఇంకొక డిజైన్ శారీస్ చూస్తున్నామండి. ఇవి వచ్చి digital print tissue saris. Sari మొత్తం కూడా టిష్యూ వస్తుంది. మీకు జరీ లైన్స్ కనిపిస్తున్నాయి చూసారా. ఇలా చిన్న బార్డర్ అయితే వస్తుంది. మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుందండి ఫ్లోరల్ డిజైన్ తో. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ లో ఈ డిజైన్ వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంటదండి. చాలా light weight and reasonable cost కూడా. ప్రైస్ కూడా చూద్దాము. ప్రైస్ వచ్చేసి కేవలం సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మనకి త్రీ ఫిఫ్టీకే వస్తుందండి, జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. లైట్ వెయిట్ గా ఉందండి శారీ. దానిలోనే ఇది ఒక కలర్ అండి. కలర్ డిఫరెంట్ డిజైన్ కూడా వస్తుంది. ఇది కూడా చిన్న బార్డర్ అయితే వస్తుంది సిల్వర్ వీవింగ్ తో. శారీ మొత్తం కూడా టిష్యూ వస్తుంది. ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. ఇది పళ్ళు, పళ్ళులో ఇట్లా డిజైన్ ఉంటుంది. అండ్ ప్రతిదీ కూడా బ్లౌజ్ కి ఏదో ఒక డిజైన్ అయితే వస్తుందండి. ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది ఇట్లా అన్నమాట. ఇవి కూడా మనకి సేమ్ ప్రైస్ చెప్పాను కదా. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. ప్రైస్ మార్కెట్ వాల్యూ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇప్పుడు మనకి త్రీ ఫిఫ్టీకే వస్తుంది. చూసారు కదా, డైలీ వేర్ కి బాగుంటుంది. ఏదైనా చిన్న చిన్న పార్టీస్, కిటీ పార్టీస్ అట్లా ఉన్నా కూడా బాగుంటుంది. నెక్స్ట్ డిజైన్ అండి. దానిలోనే ఇది ఒక కలర్ అన్నమాట. ఇదైతే ఇంకా రేర్ కలర్ అని చెప్పొచ్చు. చాలా డిఫరెంట్ కలర్, క్లాసిక్ కలర్ వస్తుంది. పేస్టల్ షేడ్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు, అండ్ ఇది బ్లౌజ్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుందండి జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో. సో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి చూద్దాం. నెక్స్ట్ ఇది ఒక కలర్, వాటిలోనే ఇంకా కలర్స్ డిజైన్స్ అనుకున్నాం కదా, ఇలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ప్రతి కలర్ బాగుందండి, ఏ కలర్ ఆ కలరే అని చెప్పొచ్చు. అన్ని కూడా ఇలా షైనింగ్ వస్తున్నాయి, టిష్యూ వస్తుంది అనమాట. Only three fifty rupees. ఇప్పుడైతే మనము మంగళగిరి పట్టు శారీస్ అయితే చూస్తున్నాము విత్ కంచి బోర్డర్ తో అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. మంగళగిరి పట్టు అంటే ఇక మనందరికీ తెలిసిందే, కంఫర్ట్ గా ఉంటాయి అండ్ రిచ్ లుక్ ఉంటాయండి శారీస్ అయితే. సో ఇది ప్లెయిన్ శారీసే ఈజీగా థౌసండ్ వరకు సేల్ చేస్తున్నారు. అలాంటిది ఇప్పుడు మనకి కంచి బార్డర్ తో వచ్చాయండి. అందులోనూ బిగ్ బార్డర్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇట్లా వస్తుంది కాంట్రాస్ట్ అండ్ మనకి కల్నేత షేడ్ లో ఉంటుంది. సో ఈ శారీస్ కూడా మనకి ఇప్పుడు జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి. సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ శారీ ఇది చూడొచ్చు మనం. సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ శారీ మనకి ఇప్పుడు నైన్ ఫిఫ్టీకే వస్తుంది జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. శారీ ఒకసారి లుక్ చూసుకోండి, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ అండి, మ్యారేజ్ సీజన్ కాబట్టి మ్యారేజ్ సీజన్ లో చక్కగా మనకి మంగళగిరి పట్టులోనే మంచి శారీస్ రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయండి. ఆ, అంటే ఏంటంటే చూడడానికి ఎక్కువ కాస్ట్ లో కొన్నట్టు ఉంటది, బట్ ఇప్పుడు మనకి జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో రీజనబుల్ ప్రైస్ లోనే వస్తున్నాయి. ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ లోనే ఇట్లా కల్నేత షేడ్ వస్తుంది, ఇలా అన్నమాట. కల్నేత షేడ్ మంగళగిరి పట్టు అండి. ఇది కూడా సేమ్ ప్రైస్ లోనే ఉంది, పదహారు యాభైది నైన్ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుంది. ఒకసారి చూడొచ్చు, నైన్ ఫిఫ్టీ ఓన్లీ. షిప్పింగ్ ఉందండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. వాటిలోనే నెక్స్ట్ కలర్ అండి, పెసర గ్రీన్. ఇది చాలా చాలా బాగుంటది, ఎవరికైనా బాగుంటది అనమాట కలరు. దీనికి వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. మంగళగిరి పట్టులో ప్లెయిన్ వచ్చి మనకి కంచి బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ చూస్తే ఇంకా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట, కల్నేత షేడ్ లో ఉంటుంది బ్లౌజ్. ఇదండి విత్ కంచి బార్డర్ తో వస్తుంది. Same price nine fifty rupees లోనే ఉంది ఇది కూడా, వాటిలోనే కలర్ కాబట్టి. సో దీని లుక్ అయితే ఇట్లా ఉంటుందండి, గ్రీన్. ఇక వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి చూద్దాం. వాటిలో ఇంకా మనకి పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. ఎవరు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. కలర్స్ చూడండి, ఇది ఒక colour onion pink and next ఇది ఒక షేడ్, చాలా బాగుంది ఇది. అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి అనమాట. ప్రతిదీ కలర్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక మోడల్ అండి. ఇది మంగళగిరి పట్టు శారీయే విత్ షిబోరి డిజైన్ తో కంచి బోర్డర్ తో వస్తుందండి. అసలు ఎంత స్మూత్ ఉందో ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్ గా ఉందండి. చాలా అంటే మనకి చూడగానే కొన్ని శారీస్ కట్టాలనిపిస్తాయి. సో అటువంటి శారీస్ లో ఈ శారీ కూడా ఒకటి అని చెప్తాను. చాలా బాగుందండి డిజైన్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది పళ్ళు ప్లెయిన్ వచ్చి జరీ లైన్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ అయితే మనకి పళ్ళు కలర్ లోనే ఉండి దానికి బుటీస్ అయితే వచ్చాయి, అవి కూడా చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ చెప్తానండి, ఒకసారి ప్రైస్ చూడొచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఒకసారి ఇక్కడ చూడొచ్చు. Nineteen fifty rupees sari eight ninety five కే వస్తుంది. దీనిలో వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసారా ఎంత డిఫరెంట్ గా ఉందో, ఇట్లా వస్తుంది బ్లౌజ్. చిన్న బూటీస్ వచ్చాయి, అలాగే చెక్స్ ప్యాటర్న్ కూడా వచ్చింది. మనం బాడీకి ఒక అంటే బాడీ పార్ట్ కు ఒక డిజైన్ పెట్టుకొని హ్యాండ్స్ కి ఇంకొక డిజైన్ పెట్టుకొని చాలా డిఫరెంట్ గా మనం దీన్ని డిజైన్ చేసుకోవచ్చు అనమాట. అసలు ఇలా ఉంటదండి శారీ, చాలా మంచి లుక్ ఉంది. అండ్ రీజన్ రీజనబుల్ కాస్ట్ లో అయితే వస్తుంది. చెప్పాను కదా కాస్ట్ కూడా only eight ninety five rupees. దానిలోనే ఇంకొక కలర్ చూస్తున్నామండి. ఇది కూడా షిబోరి డిజైన్ లో చెప్పాను కదా ఏ శారీకి ఆ శారీ అండి, అంత బాగున్నాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి డార్క్ గ్రే కలర్ వస్తుంది బార్డర్, బ్లాక్ అయితే కాదు. అండ్ కంచి బార్డర్ డిజైన్ చూడండి చక్కగా నీట్ గా వచ్చింది. శారీ కూడా అసలు చాలా డిఫరెంట్ లుక్ అండి. షిబోరి డిజైన్ లోనే ఇది ఒక డిఫరెంట్ గా ఉంది. అంతా చాలా ఎక్కువ వచ్చింది అనమాట షిబోరి అనేది. మనకి ఆ డిజైన్ అంతా కూడా అలా మల్టీ కలర్ తో వచ్చేస్తుంది. అండ్ టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే ఉంటుంది. ఇటువైపు మీడియం బార్డర్ ఉంటుంది, ఇటువైపు కొంచెం పెద్ద బార్డర్ ఉంటుంది అనమాట. ఇలా బ్లౌజ్ అయితే ఇంకా డిఫరెంట్ గా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు. ఇప్పుడు బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ అయితే మనకి అలా వస్తుందండి, హంస డిజైన్ వస్తుంది. అండ్ చిన్న చిన్న బూటీస్ కూడా హంసలే అలా వస్తాయి. డిజైన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి పింక్ బార్డర్ వస్తుంది. అండ్ లోపల వైలెట్ అండ్ గ్రీన్ కలర్ తో ఇలా షిబోరి డిజైన్ అయితే వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ గా ఉంది చూసారా, షిబోరి అనేది ఇలా వస్తుందండి. అండ్ ఇది పళ్ళు, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ అండి, డిజైనర్ బ్లౌజెస్ వచ్చాయి ప్రతి దానికి కూడా. ఇది వచ్చేసి పైన చిన్న కడి బార్డర్ అయితే వస్తుంది. సో ఇది కూడా ప్రైస్ చెప్తాం మళ్ళీ ఒక్కసారి. ఇవన్నీ కూడా అంటే మనకి సేమ్ డిజైన్ లో చూసేవన్నీ కూడా సేమ్ ప్రైస్ లోనే ఉన్నాయి. ఇది వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ శారీ అండి, ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్ కే వస్తుంది, జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో. ఇప్పుడైతే మనము బ్లౌజ్ చూసేద్దాం. బార్డర్ కలర్ లోనే మనకి బ్లౌజ్ అయితే ఉంటుందండి. అలాగా జంగిల్ థీమ్ తో అయితే డిజైన్ వచ్చింది. బార్డర్ అంతా కూడా చిన్న బూటీస్ వచ్చాయి. ఇవన్నీ కలర్స్ అండి వీటిలోనే. ఇంకా మనకి కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. స్టోర్ ని విజిట్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ అయినా బుక్ చేయండి. ఇవి వచ్చేసి రా సిల్క్ శారీస్ అండి. రా సిల్క్ అనగానే మనకి కొంచెం స్టిఫ్ గా ఉంటదేమో అనుకుంటాము, కానీ చూడండి ఎంత బాగుందో, మెత్తగా ఫోల్డ్ అయిపోతుంది అనమాట శారీ అయితే. చాలా కంఫర్ట్ గా ఉంటది. ట్రైన్స్ లో జర్నీస్ లో అయినా బస్సెస్ లో అయినా సరే కంఫర్టబుల్ గానే ఉంటదండి శారీ అయితే. రా సిల్క్ అనగానే చాలా మంది అనుకుంటారు, అందుకే చెప్తున్నాను రా సిల్క్ శారీస్ ఇవి. బట్ ఫోల్డింగ్ అయితే ఈజీగా పడుతుంది, చాలా కంఫర్ట్ గా ఉంటాయి శారీస్. బుటీస్ వచ్చి టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చిందండి. పెద్దవాళ్ళైనా కట్టచ్చు, చిన్న వాళ్ళైనా కట్టచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. మంచి కలర్ఫుల్ గా ఉంటాయి శారీస్. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇలా చిన్న బూటీస్ అయితే వచ్చాయి బ్లౌజ్ కి. నెక్స్ట్ వచ్చేసి దీని ప్రైస్ కూడా చూద్దాము.
దీని ప్రైస్ చెప్తానండి. Seventeen fifty rupees sari nine seventy five rupees కి వస్తుందండి. రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. దానిలోనే డార్క్ కలర్ చూసాం కదా, ఇది లైట్ క్లాసీ కలర్ అన్నమాట. స్కై బ్లూ వస్తుంది. బార్డర్ కూడా చాలా బాగుంది, మీనా డిజైన్ తో వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు డిఫరెంట్ గా ఉంది చూసారా, పళ్ళు కూడా చాలా బాగుంది మీనా డిజైన్ తోనే. పళ్ళు ఎలా ఉందో మనకి బార్డర్ కూడా అలాగే ఉంటుంది. అండ్ బ్లౌజ్ లో వచ్చేసి ఇలా చిన్న బూటీస్ అయితే వస్తాయండి. ఇది కూడా సేమ్ ప్రైస్ మనకి చెప్పాను కదా, ఇది seventeen fifty rupees the nine seventy five rupees కి వస్తుంది. కలర్ చూడండి, కలర్ అయితే చాలా బాగుంది. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది. దీనిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి చూద్దాం. ఇది వచ్చేసి ట్రెడిషనల్ కలర్ అండి. గ్రీన్ కి మెజంతా కలర్ వచ్చింది. ఎక్కువ మెరూన్ వస్తది, ఇది మెజంతా వచ్చింది. ఇది మెజంతా కలర్ లోనే ఇది ఒక స్వాన్ డిజైన్ లో డిఫరెంట్ మోడల్ అన్నమాట. And next pink self border వచ్చేసింది. అలాగే దానిలోనే రెడ్, ఇది కూడా సెల్ఫ్ బార్డర్. బుటీస్ అయితే చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్. చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. బాయ్.